హలో అండి అందరికీ, welcome back to our channel Eastmanjasmin-creations321. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఆవులు అయితే ఇలా మా ఇంటి దగ్గరికి వస్తాయి అన్నమాట. మామూలుగా అయితే ఒక ప్లేట్లో పెట్టేదాన్ని, కానీ కొన్ని ఆవులు అయితే తినవన్నమాట. అలా పెట్టినప్పుడు ఇలా పెడితేనే తింటాయి. అసలు ఇంట్లో ప్రస్తుతానికైతే ఏం లేదు, అదైతే వెళ్ళిపోతుంది కదా అని చాలాసేపు వెయిట్ చేశాను. కనీసం 20 మినిట్స్ వరకు అట్లనే నిలబడుకొని ఉంది. ఇంట్లో టమోటా పండు అయితే ఒకటి తెచ్చి పెట్టాను అనమాట. అప్పుడైతే అది తినేసి ఆవు వెళ్ళిపోతుంది. ఇదైతే ఓలిగలు అనమాట. నిన్న పండగ కదా తెచ్చుకున్నాము, ఊరికే స్వీట్ తినాలనిపించి తెచ్చుకున్నాము. నైట్ తినాలనిపించలేదు, కొంచెం తినేసి పక్కన పెట్టేసరికి పొద్దున కల్లా ఫుల్ చెడిపోయినాయి, వాటర్ వచ్చేసినాయి ఫుల్, ఇంకా పాడేయాలి అది. ఇప్పుడైతే మేము ఎర్లీ మార్నింగ్ అయితే ఒక పని మీద అయితే ఊరికి వెళ్తున్నాము. అంటే అర్జెంట్ పని ఏం కాదు, కొంచెం చిన్న చిన్న పనులే చూసుకొని రావాలి ఊరి దగ్గరికి వెళ్ళి. అందుకని ఎర్లీ మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఎండ విపరీతంగా పెడుతుంది కదా, అందుకైతే ఎర్లీ మార్నింగే బయలుదేరుతున్నాం. 9 అలా అవుతుంది. మా నాన్నకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అందుకే ఇక్కడైతే నేను కొన్ని జ్యూస్లు అయితే తీసుకొని వెళ్తున్నాను. మజ్జిగ, రస్న, నిమ్మకాయ రసం అనమాట. ఈ మూడు అయితే తీసుకొని వెళ్తున్నాను నేను. అక్కడ మాకు దొరకవు, ఏం కావాలన్నా మినిమం ఒక 20 మినిట్స్ మార్కెట్కు రావాలని నడచాలా. ఇక్కడైతే మాకు కొంచెం దగ్గరలోనే ఉంది షాపు, అందుకే ఇక్కడ నుంచి అయితే తీసుకొని వెళ్తున్నా. ఎలాగో మా ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పేసి జ్యూస్లు అయితే తీసుకెళ్తున్నా. ఇంకా ట్రావెలింగ్ అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. మా అదృష్టం ఏంటో ఏమో, పొద్దున కొంచెం ఎండ పెట్టింది, తర్వాత అసలు ఎండనే పెట్టలేదు. వెదర్ అంతా వర్షం పడేలా చల్లగా ఉన్నింది వెళ్ళేటప్పుడు. ఇలా అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. చుట్టూ పొలాలు, చాలా హ్యాపీగా ఫీల్గా మంచిగా ఉంది. చాలా రోజుల తర్వాత అంటే వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు, కానీ ఇట్లా పని మీద వెళ్ళేటప్పుడు అంతగా ఏం అనిపించదు కదా. చుట్టూ కాలువలు, అంటే మా ఇంటి దగ్గర కాలువ ఉంటుంది, కాలువ చుట్టూ కాలువలు చూసారా, కాలువలో నీళ్ళు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇట్లయితే ట్రావెలింగ్ అనమాట. ఇక్కడైతే వరి మళ్ళీ రెండోసారి వరి వేశారు. వరి కూడా బాగా పచ్చగా ఉంది. అటు సైడ్ వరి, ఇటు సైడ్ కాలువ, మధ్యలో కాలువ కట్ట ఉంటుంది కదా కాలువ మీద, దాని నుంచి అయితే మేము వెళ్తున్నాము. మాకు త్వరగా అవుతుంది ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇంటికైతే వచ్చేసాను. జ్యూస్లు తెచ్చింటన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎందుకంటే వచ్చేటప్పుడు కూల్ అంతా పోయి ఉంటుంది కదా, అందుకని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. నేనైతే ఈ డ్రెస్ ఊరి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. ఇదో ఈ చీర ఉంది కదా, చీరతో కుట్టించుకుందాం అని చెప్పేసి. మరీ దారుణంగా 300 అడుగుతున్నారు శారీకి. చూడాలా కుట్టించుకోవాలా లేదా అని. మా అమ్మ అయితే ఇంకా కూర రెడీ చేస్తుంది, మేము వచ్చినాం కదా అని. అంటే మామూలుగా చేసుకుంటాం కదా ఆఫ్టర్నూన్, ఇంకా మేము వచ్చాం కదా అని ఇంకా కొంచెం ఎక్కువ చేస్తుంది.
ఇదే అండి మా చిన్న ఇల్లు. ఇదే మా చిన్న ఇల్లు, దీంట్లోనే మేము ఉంటాము. ఇక్కడైతే మా అమ్మ పుల్లగూర చేస్తుంది. నాకు చాలా ఇష్టం పుల్లగూరలు అంటే. వంకాయ పుల్లగూర, బెండకాయ ఈ పుల్లగూర అంటే ఇట్లా ఉంటుంది కదా, టమాటా పండు అవి వేసి వెనిపి ఇట్లా పప్పు గుత్తితో ఎనుపుతారు కదా, అదైతే ఇష్టము. మా చెల్లెలు అయితే నిన్నే కాలేజ్ నుంచి వచ్చింది, హాలిడేస్ వాళ్ళకని చెప్పేసి, సాటర్డే సండే హాలిడేస్ అని వచ్చింది. ఇప్పుడైతే నేను జ్యూస్ తెచ్చానని చెప్పాను కదా, ఆ జ్యూస్ అయితే మా నాన్నకైతే ఇస్తున్నాను. ఆ 20 మినిట్స్ తర్వాత పెట్టాను, కూల్ అయితే చాలా బాగా అయింది. ఇప్పుడైతే రస్నా తీసుకొని వెళ్ళి ఇస్తున్నాను. అంటే ఈ పక్క కొంచెం చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర అయితే పడుకుంటే బాగా చల్లగా ఉంటుంది కదా అని ఇటు సైడ్ అయితే మంచాలు వేసుకుంటాము ఆఫ్టర్నూన్ అలా. అటు సైడ్ అయితే మెయిన్ రోడ్డు కదా, రోడ్లో మంచం వేసుకుంటే అంతేం బాగుండదు కదా, అందుకని ఇట్లా పైన అయితే వేసుకుంటాము. మా హస్బెండ్ అయితే బాగా అలసిపోయారు కదా ట్రావెలింగ్ జర్నీ చేసి, అందుకని వస్తానే అయితే అలా పడుకున్నారు. మామిడికాయలు అయితే మా ఇంటి పక్కన చెట్టు ఉండేది, పెద్ద చెట్టు, అక్కడ నుంచి అయితే మా ఇంటి ముందరనే పడేవి. చూసారా ఎన్నైతే కోతులు తెచ్చి పడేసాయో. ఇదైతే కోతులు సగం అయితే కొరికి వేసాయి, ఏం కాదులే అని నేనే తీసుకున్నాను. ఇంకా అయితే మేము మళ్ళా ఉదయం వెళ్ళి ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేసాము. ఆఫ్టర్నూన్ కాదులేండి, వచ్చేసరికి ఈవినింగ్ 4 అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వంట ఏం చేసుకునేకి లేక చపాతీతో సరిపెట్టుకున్నాము.